శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమందలి అయోధ్యకాండనందు 106వ సర్గ. అయోధ్యకు విచ్చేయమని భరతుడు శ్రీరాముని పరిపరి విధముల వేడుకొనుట. శ్రీరాముడు ఈ విధముగా అర్థవంతములైన వచనములను పలికి మిన్నకున్న పిమ్మట ధర్మాత్ముడైన భరతుడు ప్రజావత్సలుడైన శ్రీరామునితో మందాకిని నదీ తీరమున ధర్మబద్ధముగా ఇట్లు వచించెను. ఓ శత్రుసూదన, నీవు దుఃఖములకు కృంగిపోవు, సంతోషములకు పొంగిపోవు. ఈ లోకమున నీ వంటి వాడు ఎవడుండును? వేద విధులైన పెద్దలకు మాత్రము సైతము మాన్యుడవైనను ఒక సామాన్యుని వలె నీవు వారికడ సంశయములను ప్రస్తావించుచుందువు. మనుజుడు మరణించిన వాని విషయమున రాగద్వేషములను కలిగి ఉండనట్లే జీవించున్న వారి ఎడ కూడా రాగద్వేషములను కలిగి ఉండరాదు. అతనికి వస్తువులు లేనప్పుడు వాటిపై ఆసక్తి ఉండనట్లే అవి ఉన్నప్పుడు కూడా అతడు వాటి విషయమున ఆసక్తి చూపరాదు. ఇది వివేకవంతుని లక్షణము. ఇట్టి వివేకి దేనికై పరితపించును? దేనికిని పరితపింపడు. కనుక నీవు పేర్కొన్న రీతిగా నాకు ఈ విషయమును లేశమాత్రము పరితాపము ఉండదు. ఓ మహాప్రభు, నీవలే ఆత్మా జ్ఞానము గలవాడు ఎవ్వడునూ ఎట్టి కష్టములకును లోనైనను దుఃఖింపడు. ఓ రఘువర, నీవు దేవతల వలె సత్వగుణ సంపన్నుడవు, మిగులు ధైర్యశాలివి, సత్యసంధుడవు, సర్వజ్ఞుడవు, సర్వసాక్షివి, ప్రతిభాశాలివి, జననమరణ రహస్యములను ఎరిగిన వాడవు. ఈ విధముగా ఉదాత్త గుణ శోభితుడవైన నిన్ను ఎట్టి దుర్భరములైన దుఃఖములను తాకజాలవు, ఎట్టి బాధలకును నీవు చలింపవు. నేను పరదేశమునందు ఉండగా అల్పజ్ఞానురాలైన నా తల్లి నా నిమిత్తమై ఈ పాపకార్యమునకు ఒడిగట్టెను. ఇది నాకు ఎంత మాత్రమును నా సమ్మతము కాదు. కనుక ఆమెను క్షమించి నా ఎడ ప్రసన్నుడు కమ్ము. తల్లి ఎంత దుష్టురాలైనను ఆమెను సంపుట ధర్మము కాదు. నేను ధర్మబద్ధుడను. అందువల్ల మహాపాపకార్యమునర్చిన నా తల్లి తీవ్రమైన మరణదండమునకు అర్హురాలే అయినను నేను అట్లు చేయుటలేదు. దశరథ మహారాజు ఉత్తమ వంశన జన్మించినవాడు, పవిత్ర కార్యములను అనర్చినవాడు. అట్టి మహాత్ముని పుత్రుడనైన నేను ధర్మాధర్మములను ఎరిగియు లోకనింద్యమైన అధర్మ కార్యమును ఎట్లు చేయుదును? దశరథ మహారాజు పవిత్రములైన యజ్ఞకర్మలను ఆచరించిన వాడు, వృద్ధుడు, నాకు తండ్రి, గురువు, దైవతుల్యుడు. ఇప్పుడు అతడు పరలోకగతుడు. కనుక అటు సత్పురుషుని ఈ నిండు సభలో ఏ విధముగానో నిందింపను. ఓ ధర్మజ్ఞ రామ, ధర్మాధర్మములను ఎరిగిన వాడు ఎవడైనను ఒక స్త్రీని సంతృప్తిపరచుటకే ధర్మార్థములకు విరుద్ధముగా ఇంతటి పాపకృత్యములకు ఒడిగట్టునా? అవసాన దశయందు జనుల బుద్ధి మోహములకు గురియగుచుండునని లోకోక్తి ప్రాచీన కాలం నుండి వినవచ్చుచున్నది. మహారాజు ఇట్టి అధర్మ కార్యమనర్చి ఈ లోకోక్తిని నిజము చేసెను. ఓ రఘురామ, కైకేయి బెదిరింపుల వలన గాని, రాజునకు ఆమె పైగల వ్యామోహము కారణము గాని, లేక మంచి చెడులను మరచి తొందరపడుట వలన గాని మన తండ్రి ధర్మమును ఉల్లంఘించి ఉండెను. లోకహితమును గోరి పూజ్యుడవైన నీవు ఆయన దోషమును సవరింపవచ్చును గదా.
తండ్రి చేసిన పొరపాటును సవరించుటకు పూనుకొనిన వాడే నిజమైన పుత్రుడు. అటు చేయుకొనుట యుక్తము కాదు అనునది లోకభావన. రామా, నీవు అట్టి ఉత్తమ పుత్రుడవుగానే ఉండుము. మన తండ్రి చేసిన కార్యము ధర్మ విరుద్ధము. ధీరులు దానిని మెచ్చరు. అది లోకనింద్యము. కనుక నీవు అట్టి అనుచిత కర్మను అనుసరింపవలదు. నా తల్లి అయిన కైకేయిని, నన్ను, మన తండ్రిని, బంధుమిత్రులను, పౌరులను, పల్లెవాసులను ఒకరేమిటి అందరినీ కాపాడుటకు నీవే సర్వసమర్థుడవు. కనుక నా ప్రార్థనను మన్నింపుము. ఓ ప్రభు, వనవాసం ఎక్కడా? క్షాత్రధర్మం ఎక్కడా? జటాధరణం ఎక్కడా? పరిపాలన ఎక్కడా? ఇట్టి పరస్పర విరుద్ధములైన కర్మలను నీ వంటి పూజ్యుడు ఆచరింపదగదు. ఓ సర్వజ్ఞ, ప్రజలను రంజింపజేయుచో చక్కగా పరిపాలింపగల క్షత్రియునకు అతడు సర్వ పట్టాభిషిక్తుడొకటయే మొదటి ధర్మము. ప్రజాపాలన రూపమున క్షత్రియ ధర్మము ప్రత్యక్ష ఫలములను ఇచ్చున్నది. అటు ప్రభువునకును ఇటు ప్రజలకును సుఖలాభములను చేకూర్చున్నది. మిది మిక్కిలి అది పరలోక శ్రేయస్సును కలిగించున్నది. తాపసవృత్తి క్లేశములతో కూడుకున్నది. దాని ఫలము కూడా సంశయాత్మకము, అనిశ్చితము. అదీను కాలాంతరమున ఎప్పుడో లభించున్నది. ఉత్తమ క్షత్రియుడు సుఖలాభములను గూర్చు రాజ్యపాలనను త్యజించి తాపస వృత్తిని చేపట్టునా? ఓ రామ, క్లేశములను కలిగించు కార్యముల ద్వారా ధర్మమును ఆచరించుటే నీకు సమ్మతమైనచో ధర్మబద్ధముగా నాలుగు వర్ణముల వారిని పాలించుటయు క్లేశకార్యమే. కావున నీవు అయోధ్యకు వచ్చి అట్టి క్లేశకార్యములని ఆచరింపుము. ధర్మములను బావుగా ఎరిగిన ఓ రామ, బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసము అను నాలుగు ఆశ్రమముల్లో గృహస్థాశ్రమం మిగులు శ్రేష్టమైనదని ధర్మజ్ఞులు తెలుపుతుందరు. అట్టి ఉత్తమమైన దానిని ఎట్టు త్యజింతువు? ఓ రఘువర, శాస్త్రజ్ఞానమును బట్టియు జన్మక్రమమును అనుసరించియు నేను నీ కంటెను చిన్నవాడను. కావున పెద్దవాడవైన నీవు ఉండగా నేను మన కోసల రాజ్యమును ఎట్లు పరిపాలింపగలను? అన్నయ్య, ప్రతిభ ఎందును సుగుణ సంపద ఎందును బాలుడనైన నేను నీకు సాటిరాను. నా స్థానము కూడా నీ తరువాతదే. నీవు లేకుండా నీకు దూరమై జీవించుటయు కష్టమే. ఇక రాజ్యపాలనము ఎట్లు చేయగలను? ఓ ధర్మజ్ఞ, మన తాత ముత్తాతల నుండి వచ్చుచున్న ఈ కోసల రాజ్యము శత్రు బాధ లేనిదై మిగుల ప్రశాంతముగా ఉన్నది. కాబట్టి బంధుమిత్రులతో కూడి రాజ్యమును క్షత్రియ ధర్మమును అనుసరించి నీవే చక్కగా పరిపాలింపుము. ఓ రామ, ప్రజలు, మంత్రులు మున్నగు వారి సమక్షమున మంత్రకోవిదులైన ఋత్విజులు వశిష్ఠ మహర్షితో కూడి వేదమంత్రములతో నిన్ను ఇచ్చటనే పట్టాభిషిక్తుని గావింతురు. ఓ రఘువర, దేవతలచే అభిషిక్తుడవైన ఇంద్రుని వలె నీవును మాచే అభిషిక్తుడవై నీ పరాక్రమచే సమస్త లోకములను జయించి ప్రజాపాలన మనర్చుటకై అయోధ్యకు విచ్చేయము. శ్రీరామ, దేవతల, ఋషుల, పితరుల రుణములను తీర్చుకుని శత్రువులను పూర్తిగా పరమార్చుచో సంతృప్తి కలుగునట్లుగా మిత్రుల కోరికలను తీర్చుచో నీ ప్రజా పరిపాలనలో నా సేవలను అనుమతింపము. ఆర్య, నేడు నీవు పట్టాభిషిక్తుడవైన పిమ్మట మిత్రులందరూ ఎంతో సంతోషించెదరు. అట్లే శత్రువులెల్లరూ మిగుల భీతెల్లి దశ దిశలకు పారిపోవుదురు. ఓ మహాపురుష, నేడు నాకును మా తల్లికిని వచ్చిన కళంకమును తొలగించి పూజ్యుడైన మా తండ్రికి లోకనిందయు నుండి విముక్తిని కలిగింపుము. ఓ రామా, శిరసా ప్రణమిల్లి నిన్ను ప్రార్థించుచున్నాను. ఆ పరమేశ్వరుడు సకల ప్రాణులకును అనుగ్రహించినట్లు నీవు నన్నును సమస్త బంధుమిత్రులను దయచూడము. ఓ అగ్రజ, పుత్రుడవైన నీవు, ఓ అగ్రజ, పూజ్యుడవైన నీవు నా మనవిని ఆలకింపగా వనములకే నడిచినచో నేనును నీ వెంటనే వత్తును. భరతుడు వినమ్రుడై కడు దుఃఖముతో ఎంతగా ప్రాధేయపడినను సత్వగుణ సంపన్నుడైన శ్రీరామచంద్ర ప్రభు అయోధ్యకు మరలి వెళ్ళుటకు ఏమాత్రం అంగీకరింపలేదు. అతడు తండ్రి ఆదేశమునకే కట్టుబడి ఉండెను. శ్రీరాముని అందరి అద్భుతమైన మనస్థైర్యమును చూసి అచ్చటి జనులందరూ ఒకేసారి శోకమునకును హర్షమునకును లోనైరి. ఆయన అయోధ్యకు మరలి రానందులకు వారికి దుఃఖము ఆవరించెను. అతడు తాను చేసిన ప్రతిజ్ఞను మరియు రాజు యొక్క ఆదేశమునకును కట్టుబడి స్థిరముగా నిలబడినందులకు వారిని సంతోషము కమ్ముకొనెను. ఋత్విజులను, పుర ప్రముఖులను, గణనాయకులను స్పృహతో కన్నీరు గార్చుచూ తల్లులను శ్రీరామునితో అట్లు పలుకుచున్న భరతుని మిగుల ప్రశంసించిరి. పిదప వారందరూ శ్రీరామునకు ప్రణమిల్లి అయోధ్యకు వచ్చి ప్రజలను పాలింపవలసిందిగా అభ్యర్థించిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి అయోధ్యకాండనందు 106వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.